ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వెనకబడిన ప్రాంతం ఏదైనా ఉందంటే అది మొదటగా వచ్చేది కదిరి తాలూకా, కదిరి మండలం. ఈ కదిరి మండలం చిన్న ఊరిలో దాదాపు ఒక యాభై నుంచి అరవై వేల మనుషులు జనాలు నివసిస్తున్న ప్రాంతంలో ఈరోజు అనగా కదిరి ప్రాంతంలో ఉండే వ్యాపారవేత్తలు అంతా కలిసి ప్రతి ఒక్క మర్చెంట్ అసోసియేషన్ మర్చెంట్ అసోసియేషన్ మొత్తం అంతా ఎలక్ట్రికల్ కానీ, ప్లంబింగ్ ప్లంబింగ్ కానీ, కిరాణా కానీ, గార్మెంట్స్ కానీ, టెక్స్టైల్ కానీ, మరియు మొబైల్ షాప్స్ కానీ, ఆటోమొబైల్స్ కానీ, ఫ్యాన్సీ స్టోర్స్ కానీ, ప్లౌడ్ షాప్స్ కానీ అందరూ ఏకతాటిపై వచ్చి అందరూ విన్నవించుకుంటే ఏమంటే ఈ రోజు మార్వాడి వ్యాపారస్తులు కదిరిలో చాలా విపరీతంగా పెరుగుతున్నారు. మనకు ఉపాధి లేక మనకు పదివేలు ఉండేది బాడిగా ఇరవై ఐదు వేలు ముప్పై వేలు చేస్తున్నారు. మా భార్య పిల్లలకు మేము బతకలేక చచ్చిపోతున్నాం. ఈడ ఉపాధి లేదు మాకు. దాదాపు వీళ్ళే మార్వాడి వ్యాపారస్తులంతా ఏ వాళ్ళు వచ్చి మొత్తం సర్వనాశ వ్యాపారం అంతా కదిరి కదిరి అంతా కదిరి అంతా సర్వనాశనం చేసి పెట్టినారు. ఇంకోటి ఏమంటే విషయం ఏమంటే మార్వాడి రాకుండా వీళ్ళు వెనకడ పడిన మామూలుగా ఒక ఇల్లు ఒక రూమ్ తీసుకొని వాళ్ళు ఓనర్ తీసుకొని ఓనర్ మేము నడుపుతున్నామని చెప్పేసి వెనకల మార్వాడి వ్యాపారం నడుపుతున్నారు. వీళ్లకు వీళ్ళకు తెలిసే ఉంటుంది, చాలా మంది తెలుసు. వీళ్లకు వీళ్లకు రుణం దొరుకుతుంది మరియు వీళ్లకు విపరీతమైన అప్పు దొరుకుతుంది. మనము మేము అప్పు అప్పు కూడా తేలేము, ఆ వ్యాపారం కూడా చేయలేము. దయచేసి ఈ కదిరి ప్రజలు మనకు సహకరించి మార్వాడీలు కాకుండా కదిరస్తుల స్థానికులకి మాత్రమే వ్యాపారం కల్పించి వ్యాపారం మీద కదిరోళ్ళకి ఎదగడానికి కృషి చేయాలని కోరుతున్నాను.
ఈరోజు కదిరి పట్టణం నందు మార్వాడీస్కి వ్యతిరేకంగా మనము కదిరి పట్టణంలో ఉన్న అసోసియేషన్లందరూ mobile association, garments association, welders association, carpenters association, ఇలా ఇంకా మిగిలిన అసోసియేషన్ వాళ్ళందరూ కలిసి ఐకమత్యముగా మార్వాడీలకు వ్యతిరేకంగా ఈరోజు ధర్నా చేయడం జరుగుతూ ఉంది. మార్వాడీలు ఎక్కడి నుంచో వచ్చి కదిరి ప్రాంత వాసుల ఉపాధిని దెబ్బతీస్తున్నారు. ఇక్కడ ఉండే రూములకు బాడిగలు పెంచేసి వాళ్ళు తక్కువ క్వాలిటీ నాణ్యమైన సరుకులు అమ్మకుండా చీప్ క్వాలిటీవి అమ్మి ప్రైస్ తక్కువకి ఇస్తున్నామని చెప్పి జనాల్ని మోసం చేస్తున్నారు. అలాగే ఇక్కడ లోకల్ గా ఉండే వాళ్ళు ఉపాధి కోల్పోయి వేరే వేరే పట్టణాలకు వలస వెళ్లే పరిస్థితులు వచ్చినాయి. దీన్ని ఇలాగే వదిలేస్తే కదిరిలో కదిరి వాళ్ళు ఎవరు ఉండరు, అంతా మార్వాడీసే ఉంటారు. వీళ్ళంతా మనమంతా కలిసి వేరే పట్టణాలకు కూలీలకి పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి మార్వాడీలు ఇక్కడ పాతుకు పాతుకుపోకుండా అధికారులు గాని నాయకులు గాని చర్యలు తీసుకోవాలని చెప్పి ఖాద్రి మొబైల్స్ అసోసియేషన్ తరఫున నేను అందరికీ విన్నవించుకుంటున్నాను.
కదిర్లో ఓ రూపాయి లాభం తీసుకోవాలన్నా కూడా చాలా కష్టంగా ఉంది. ఎందువల్ల అంటే మార్వాడీస్ బయట ప్రాంతాల నుంచి వచ్చి వాళ్ళు తక్కువ రేటుగా అక్కడి నుంచి తీసుకొచ్చి తక్కువ రేటుకి ఇక్కడ అమ్ముతున్నారు. చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కనీసం బాడీలు కట్టే సమస్య కూడా వస్తుంది. దయచేసి కదిర్లో మార్వాడీస్ ఏ వ్యాపారమైనా కూడా లేకుండా ఉంటే కదిర్లో ఉండే వాళ్ళే ఆ వ్యాపారం చేసుకోవాలా, ఇక్కడోళ్ళే బతకాలా, బయటకు మాత్రమే ఎటువంటి పరిస్థితిలో పోకూడదు. దీని విషయంగా మేము చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నాము. ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే గారి సహకారంతో దీన్ని ఏదో ఒకటి చేయాలనేది ఆలోచన ఉంది. అందరూ కలిసి చేస్తాం.
వ్యాపారస్తులకు సహనం ఎక్కువ. ఇదే క్రమంలో ఏదో ఒకటి రెండు షాపులు జిలేబీ షాప్ నుంచి స్టార్ట్ చేసి ఈరోజు స్థానిక వ్యాపారస్తులను శాసించే స్థాయికి మార్వాడీలు వెళ్ళిపోయారు. ప్రతి ఒక్కరూ ఇక్కడ స్థానికులను మా ఇట్లా వ్యాపారస్తులను ప్రోత్సహిస్తే మేము మా ద్వారా ప్రతి షాపులో నలుగురు లోకల్లోనే తీసుకుంటాము. బయట వాళ్లకు ఈ మార్వాడీలు ప్రోత్సహిస్తే ఉపాధి కూడా మిగిలిన వాళ్ళు కూడా ఉపాధి కోల్పోతారు. దయవించి మేము రైతులు కానీ ఇతరులు కానీ విన్నపం చేసేది స్థానిక వ్యాపారవేత్తల్ని ప్రోత్సహించండి, కదిరి వ్యాపారస్తులను బతికించండి అని కోరుచున్నాం.
చెప్పిండదే కార్పెంటర్లు
ఏది రాకూడదు.
तू कहते जवान।
ఒప్పుకోవాలండి.
రండి రండి, ఎలక్ట్రికల్ వాళ్ళంతా ముందు రండి. మా మార్వా మార్వాడి అనే పదం ఉండే మార్వాడీలు చాలు, వాళ్ళ బతుకొని వేరే వాళ్ళకు మార్వాడీలు రాకూడదని డిసైడ్ చేసుకున్నాం ఆల్రెడీగా. డిసైడ్ చేసుకున్న తర్వాత మన నరేష్ అన్న ఏం చేస్తున్నాడంటే అతని బోర్డే పెట్టి అతని పేరే పెట్టి ఆల్రెడీగా మార్వాడి షాప్ ఇంకో షాప్ పెట్టినాడు. పెట్టిన తర్వాత ఇప్పుడు ఏం జరుగుతుందంటే కదిరిలో బిల్డింగ్ ఓనరు నేనే షాప్ పెట్టుకుంటానని చెప్పేసి మార్వాడి షాప్ పెట్టించేది. ఇట్లా జరుగుతుందన్న. ఈ దీనికి ప్రాబ్లము శాశ్వతంగా సాల్వ్ కావాలా. మార్వాడీలు ఉండే మార్వాడీలు మేము పొమ్మని చెప్పం వాళ్ళకు. వాళ్ళు స్థిరపడినాడు కాబట్టి వాళ్ళు బతుకొని బతుకొని కొత్త వాళ్ళు దయచేసి రాకూడదు.
కొత్త వాళ్ళు రాకూడదు, కొత్త వాళ్ళు రాకూడదు.
చిన్న ఊరు, చిన్న పట్టణం, వ్యాపారం లేక చాలా విలువలు ఆడుతున్నాం అంతా. మార్వాడి వస్తే పదివేల రూపాయలు ఇంటి బిల్డింగ్ రెండు ఉంటే అది యాభై వేలు చేస్తున్నారు బిల్డింగ్ ఓనర్లు. వాళ్ళు చూసి ఇంకో పక్కన మేము కూడా పదివేలు వేస్తున్నాం. వాళ్ళు ఎట్లా అట్లా వాళ్ళకు పావాలతో వడ్డీ దొరుకుతుంది. వాళ్ళకు కొన్ని అబ్జెక్షన్స్ కొన్ని ఇది ఉండే వాళ్ళకి రిస్ట్రిక్షన్స్ ఉంటాయి వాళ్ళకి వాళ్ళకు ఉండే మనకు లేవు అట్లాంటి. మేము వ్యాపారస్తులు, పెద్ద వ్యాపారస్తులం కాదు, చిన్న వ్యాపారస్తులము. చిన్న వ్యాపారస్తులు మేము భార్య పిల్లలకు వాళ్ళకు చూస చూసుకోలేక సతమత ఆడుతున్నాం అన్నమాట. దీనికి మీరు దయచేసి ఎమ్మెల్యే గారు మనకు దీనికి శాశ్వత పరిష్కారము చేయండి ప్లీజ్, దయచేసి.
ఇప్పుడు షాపులు ఇచ్చినాక ట్రేడ్ లైసెన్స్ ఇచ్చేది, మిగతా పర్మిషన్స్ ఇచ్చేది
గవర్నమెంట్
ఎవరు ఇచ్చేది?
జిఎస్టీ గవర్నమెంట్
లోకల్గా ఎవరెవరు ఉంటారు?
మనకు ఆఫీస్ లేదు ధర్మవరం సర్కిల్ ట్రేడ్ లైసెన్స్ అంతా వాళ్ళే.
మేము షాపులు ఇస్తారు, షాపులు పర్మిషన్స్ వరకు మున్సిపాలిటీ
మున్సిపాలిటీ వాళ్ళే కాదు, రూమ్ రూమ్ ఇస్తారు కానీ ఎవరికి.
రూమ్ అట్లని కాదు, అక్కడ కంట్రోల్ చేద్దాం.
అవును సార్,
ఎక్కడో చోట సిస్టమ్ జరుగుతుంది.
అవును సార్,
ఇది పర్మనెంట్గా ఒక సొల్యూషన్ తీసుకోవాలి.
అవును
ఇప్పుడు బేగ్గా ఎలక్షన్ లేదు నాకేమి,
సార్,
మీరు నాకు ఓట్లు వేస్తారని ఏదో ఒకటి చెప్పేసి ఇచ్చే పని కాదు ఇది.
లేదు లేదు, ఎప్పుడు మీరు ఆ పరిస్థితి లేదు.
బేసిక్గా పావలా వడ్డీకి దొరుకుతుందని కాదు, బేసిక్ ఈ స్ట్రక్చర్ ఏంటంటే చెప్తాను. వీళ్ళకి మ్యానుఫ్యాక్చరర్ వాళ్ళే ఉంటారు. మ్యానుఫ్యాక్చరర్ నుంచి నెక్స్ట్ హోల్సేలర్ వాడే ఉంటాడు, హోల్సేలర్ నుంచి రీటైలర్ వాళ్ళే ఉంటారు. Chain chain react chain link. ఈ చైన్ లింక్లో వాడు ఏం చేస్తాడంటే వాని ప్రోడక్ట్ని తక్కువ మార్జిన్తో హోల్సేలర్కి ఇస్తాడు, వాడు ట్రేడ్ క్రెడిట్ ఇస్తూ రీటైలర్కి ఇస్తాడు. మీరు డబ్బులు పెట్టి తెచ్చుకునే పరిస్థితి వస్తుంది.
వానికి ఇస్తాడని పాయింట్ తక్కువ రేటు ఒకరి ఇప్పుడు ఆ పరిస్థితి లేదు.
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం వినండి, ఒక నిమిషం. మీరు ఎందుకు కాంపీట్ చేయలేరంటే మనోడు రూమ్ ఇన్వెస్ట్మెంట్ is వెయ్యిలో
అవును అవును సార్,
వాళ్ళకి ఎందుకు ఇన్వెస్ట్మెంట్ లో అవుతుందంటే వాళ్ళకి ట్రేడ్ క్రెడిట్ ఉంది, వాళ్ళ నమ్మి సరుకు ఇస్తారు, తక్కువ మార్జిన్తోనే ఇస్తారు.
అవును
వాళ్ళు పావలా వడ్డీ కూడా అవసరం లేవాలి. మ్యానుఫ్యాక్చరర్ వాడే, హోల్సేలర్ వాడే, రీటైలర్ వాడే. కాబట్టి కమ్యూనిటీ టు కమ్యూనిటీ సపోర్ట్ దొరుకుతుంది. ఇక్కడ అట్లా కాదు, మీరు పోయేసి ఇంకోటి దగ్గర ఎక్కడో తీసుకురావాలి, హోల్సేలర్ దగ్గరికి పోవాలా, వాని డబ్బులు ఇవ్వాలా, క్రెడిట్ తక్కువ దొరుకుతుంది.
మన దగ్గర వస్తే పది మంది దాటుకొని రావాలి, పది మంది దాటుకొని రావాలి మన దగ్గర.
నరేష్ అన్ననే దీంట్లో పని దీంట్లో ఓనర్స్ ఉన్న యాక్చువల్ లోపల ఓనర్ మార్వాడీస్ మార్వాడీస్ ఇదే సేమ్ అదే పొజిషన్ తో అదే షాప్ పేరుతో ఇంకో షాప్ మదనపల్లి రోడ్ లో పెడతా ఉంటే అబ్జెక్ట్ చేస్తున్నాం.
హిందూపురం
ఇది హిందూపూర్ హిందూపూర్ రోడ్ లో పెడతా ఉంటే అదే పేరే నరేష్ ఇన్నోవేషన్స్, మళ్ళీ మార్వాడి ఇతను చేస్తుంటే జీతం వాళ్ళ దగ్గర. అంటే వాస్తవం అది. అన్నకు అన్నకి ఏం చెప్పినామంటే, నా మీకు జీతం కావాలంటే మేము షాప్స్ ఓనర్ అంతా కలుసుకొని మీకు ఇస్తాం, నా కావాలంటే మీకు పెద్ద మనిషిగా మా నా తండ్రి మీ తండ్రి మా తండ్రి వయసు కలవాళ్ళు ఏమి
అది కూడా కరెక్ట్ కాదులే. విన విన అందరు బతకాలి, వాళ్ళు బతకలేని పరిస్థితి మనం కల్పించము.
నా ఫస్ట్ గ్లాస్ అండ్ ప్లైవుడ్ president నేను. ఒక మార్వాడి వస్తా అంటే ఇదే సిస్టంతో మీరు చెప్పినట్లు ఓనర్తో పోయి మాట్లాడాను, బిల్డింగ్ ఓనర్తో. ప్రొద్దుటూరులో ఇదే ఉందన్న. ప్రొద్దుటూరులో ఓనర్ ఎవరు మార్వాడీలకు బిల్డింగ్లో ఇయ్యరు.
ప్రొద్దుటూరు పరిస్థితి తెచ్చుకోవాలి మనం, తెచ్చుకోవాలి.
ఆ ప్రొద్దుటూరు పరిస్థితి తెచ్చుకోవాలి అని ఆ పొద్దు నేను ఇదే పరిస్థితులు అందరికి చెప్పి అందరినీ కూడేసుకొని నేను ఒక పద్ధతి ప్రకారము హమాలి యూనియన్కు, లారీ యూనియన్కు హైదరాబాద్
మీరు ఒక పని చేయండి, నేను ఏదో ఎక్కడికో పోయే తొందరలో ఉండా, ఆయన అడిగితే బాగుండదు, అడక్కడక ఒక అడిగాడు వినండి వినండి, ఆదివారం అంటే నేనే కూర్చోబెట్టుకుంటా.
ఆయన నిన్న నా నిన్న నిన్న వీళ్ళు వచ్చి అడుగుతానంటే నేను సెషన్ హండ్రెడ్ పర్సెంట్ మార్చేసినా కూడా చెప్పినాను.
దీనికి
ఇప్పుడు కూడా బిల్డింగ్ ఓనర్ నాకు ముందే అడిగినాను నా కామెంట్. ఇప్పుడు ఆయనకు వద్దంటే నేను ఆయన అడ్వాన్స్ ఫర్నిచర్ తీసుకుంటా.
నేను అర్జెంట్లో ఉన్నా, ఆదివారం
నేను సునీల్ కూడా ఇప్పుడు ప్రపోజ్ చేసిన, మీరు ఎట్లా బిల్డింగ్ ఏమో ఏదో డిస్ప్యూట్ వీళ్ళు తీసుకోరా, ఇది బాగాలేదు.
ఇప్పుడు ప్రజలు ఏం ఆలోచన చేస్తారంటే వీళ్ళు రౌడీజం చేస్తున్నారు అనుకుంటారు. మనం నచ్చని వాళ్ళు మనం నచ్చిన వాళ్ళు ఆలోచించి ఆలోచన అట్లాంటిది వద్దు.
అదే రౌడీజం కాదు, ఆయనేం కొత్తోడు కాదు, వాళ్ళేం ఇది కాదు, ఏ సూత్రం లేదు వ్యాపారం.
అది పబ్లిక్ జరిగిందన్నా,
ఇప్పుడు యాక్చువల్గా
ఈ ఈ ఇష్యూ అన్న, ఈ ఇష్యూ మొబైల్ షాపుల్లో కూడా సేమ్ ఉంది.
నా
అందరికీ ఉంది. నేను
ఒక మార్వాడి అడుగు పెడితే యాభై షాపుల వాళ్ళకు ఉపాధి పోతుంది.
ప్రసాద్ అన్న, నా ఇది ప్లైవుడ్ వాళ్ళ సమస్య ఒకటే కాదు నా, ఎలక్ట్రికల్,
అందరికీ ఉంది.
మొబైల్ మొబైల్ షాపుల్లో కూడా ఒక ఇది
ప్లంబింగ్, ఇంకోటి నా భాష.
చేస్తాం,
మనతో లేదు.
నా స్థానికంగా మేము అంగడి పెడితే కదిరి లోకల్ వాళ్ళకి నలుగురికి ఉద్యోగాలు
మేము రేట్ తక్కువ ఇస్తాము, ప్రజల ప్రైవేట్ చేస్తాం.
నేను చెప్తా, ఆయన కొన్ని లోటుపాట్లు ఉంటాయి, దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని వ్యాపారం ప్యారలల్ ఎకానమీ నడుపుతారు, సమాంతర ఆర్థిక వ్యవస్థ నడుపుతారు.
ఇస్తాం నా.
సమాంతర ఆర్థిక వ్యవస్థ అనేది part and parcel of the Indian system, Indian business system, economic system. ఇది దీన్ని కర్టైల్ చేయాలంటే, దీన్ని అనదొక్కాలంటే కొన్ని పద్ధతికి చేయాలి మనం. ఇక్కడ నిలబడేసి మరి డిసిషన్ తీసుకునేది కాదు. మీరు శని ఆదివారాల్లో నేను పిలిపిస్తా, అందరూ కూర్చొని ఒక సిస్టమ్ డెవలప్ చేసుకుందాం, వాళ్ళని కూడా పిలిపించుకుందాం, ఇక్కడ ఉండే వాళ్ళని మాట్లాడదాం. మాట్లాడి ఇదో వచ్చే రోజుల్లో మీ వరకు వ్యాపారాలు చేసుకోవాలి, దీన్ని డిస్టర్బ్ చేసే
మార్వాడి మార్వాడి
మనం ఒకటి ఆలోచన
ఎర్ర పిచ్చ.
ఇక్కడ ఉండే మార్వాడీలు మాత్రం ఉండేటట్లు స్థానికంగా పెట్టేటట్లు
ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు ఏం చెప్తున్నారంటే ఆదివారం కూర్చొని మేమంతా డిస్కస్ చేసుకుని ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని డిస్కస్
మీ మీతో కూడా మాట్లాడతాం, మార్వాడీలతో కూడా మాట్లాడతాం, నాకేం
మాట్లాడు.
ఏర్పాటు చేసుకొని డిస్కస్ చేసుకొని ఆదివారం
మీతో కూడా మాట్లాడతాం.
కాదు, మర్చెంట్ అసోసియేషన్ ఒకటి ఇది చేసుకుని మర్చెంట్స్ అందరినీ వచ్చేటట్లు ప్రయాణం చేస్తాం.
నా పొద్దు మీటింగ్ పెట్టుకొని మనకు గౌరవంగా గౌరవ అతిథిగా ముఖ్య అతిథిగా అన్నకు మా కందికుంట నాకు ఎమ్మెల్యే గారికి పిలిపించి
మీరు ఒక పని చేయండి, ఇప్పుడు చేంబర్ ఆఫ్ కామర్స్ ఎవరు చూస్తున్నారు?
ఇప్పుడు ఏం చూడడం లేదు.
ఇప్పుడు అంతా కొంచెం డిస్ప్యూట్ అయిపోయింది.
మాదేగా.
స్థానికంగా ఉండే.